రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. ఖమ్మం జిల్లా మధిర మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో డిప్యూటీ సీఎం భట్టి కామెంట్స్. రాష్ట్రంలో ఉన్న వనరులు అన్ని వర్గాల ప్రజలకు సమానంగా పంపిణీ చేస్తా. మధిర ప్రజల దీవెనలతో ప్రజాసేవ చేసే భాగ్యం నాకు కలిగింది. ప్రజాప్రభుత్వం ఏర్పాటుకు నేను చేసిన పీపుల్స్ పాదయాత్ర తోడ్పడింది. మేము ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మధిర అంటే నా ప్రాణం. మధిరను అందమైన పట్టణంగా తీర్చిదిద్దుతా. మధిర మున్సిపాలిటీలో అన్ని వార్డుల్లో కాంగ్రెస్, టీడీపీ అభ్యర్థులను గెలిపించండి. భవిష్యత్తులో యాభై తరాల వారికి గుర్తుండిపోయేలా మధిరను అభివృద్ధి చేస్తా. మధిర ప్రాంతంలో విద్యా వ్యవస్థను ఏర్పాటుకు, ఇంటర్ డిగ్రీ కళాశాల ఏర్పాటుకు నిధులు మంజూరు చేస్తాం. మధిర అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ ఏర్పాటు చేశాం. మధిర పట్టణంలో అండర్ డ్రైనేజ్ వ్యవస్థ మరియు సైడ్ డ్రైన్ వ్యవస్థను ఏర్పాట్లు చేస్తున్న ప్రజలందరికీ సహకరించాలి. మధిరలో అండర్ గ్రౌండ్ కరెంటు వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నాం. మధిర అంబేద్కర్ సెంటర్ నుండి మడిపల్లి వరకు వైరా నదిపై హైవే లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణానికి కృషి చేస్తున్నాం. మధిర శివాలయం వద్ద వైరా నదిపై రిటైనింగ్ వాల్ నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తున్నాం. మధిర ప్రాంతం కళాకారుల కోసం ఆడిటోరియం ఏర్పాటు చేస్తాం. రాష్ట్రంలోని మహిళలకు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు అందించాం. మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి ఇండస్ట్రియల్ ఏర్పాటుకి కృషి. మధిర ప్రాంతంలో వ్యాపారం విస్తరించడానికి ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాట్లకు పనులు ప్రారంభం. పేద బడుగు బలహీన వర్గాల కోసం నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ గృహాలను మంజూరు చేశాం. మధిర మున్సిపాలిటీలో స్థలం ఉన్నవారికి ఇందిరమ్మ ఇల్లు మరియు జీ ప్లస్ టూ ఏర్పాటు. ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి, ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఉండాలి, ప్రతి ఒక్కరికి విద్య ఉండాలి. రాష్ట్రంలో ఉన్న రేషన్ కార్డులో ఉన్న లబ్ధిదారులందరికీ సన్నబియ్యం అందిస్తున్న ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాం. రాష్ట్రంలో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి పది లక్షల ఆరోగ్య బీమా కల్పిస్తున్నాం. మధిర పట్టణ అభివృద్ధికి మీ ఓటును అభ్యర్థిస్తున్నాం. మధిర మున్సిపాలిటీలో కాంగ్రెస్, టీడీపీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించండి.
ర్యాలీ నడిపించి ముందు నడిపించండి ర్యాలీని. దయచేసి ర్యాలీని ముందు నడిపించాలి. దయచేసి ప్రచారంలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా ముందు భాగంలో రండి. మీరందరూ సహకరిస్తే సార్ అందరూ.
మదిరంటే నాకు ప్రాణం, మదిరంటే నాకు ప్రాణం. నాకు అనేక అవకాశాలు కల్పించినటువంటి మధిర పట్టణ అభివృద్ధిని చేసి భవిష్యత్ తరాలకి ఒక అద్భుతమైన అందమైన మధిర పట్టణాన్ని భవిష్యత్ తరాలకి అందించాలనేది నాకున్నటువంటి ప్రగాఢమైన వాంఛ, కల కూడా. గతంలో జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల సందర్భంలో కూడా ప్రతి సందర్భంలో మీరు ఆనాటి రాజకీయ పార్టీలకి అవకాశం ఇచ్చారు. ఈసారి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆశతో ఉన్న నాకు అవకాశాలు అందుబాటులో ఉన్నప్పుడు ఈ అవకాశాన్ని నాకు ఇవ్వండి. ఈ మధిర మున్సిపాలిటీలో ఉన్నటువంటి వార్డు అన్నింటినీ కూడా భారీ మెజార్టీతో గెలిపించి ఇక్కడ కార్పొరేటర్లు కూర్చోబెట్టండి. ఈ మధిర పట్టణాన్ని సుందరంగా, అందంగా, అద్భుతంగా భవిష్యత్ తరాలు మరో యాభై సంవత్సరాలు గుర్తుపెట్టుకునేటట్టుగా దీన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి విజ్ఞప్తి చేయటం కోసమే ఈరోజు మీ ముందు నేను ఇక్కడ ఉండి మాట్లాడుతూ ఉన్నాను. ప్రతి ఇంట్లో ఉన్నటువంటి పౌరుడికి, ప్రతి తల్లికి, ప్రతి బిడ్డకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మధిర మనందరిది, మధిర మనది. దీన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. నాకు తెలుసు, మధిర పట్టణ అభివృద్ధి జరగాలంటే ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలే కాదు, పరిసర ప్రాంతాల్లో, గ్రామాల్లో నివాసం ఉంటున్నటువంటి అనేక మంది రైతాంగ కుటుంబాలు కానీ, కూలీలు కానీ ఇక్కడికి వచ్చి స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలను చదివించుకొని ఆ చదువుకున్నటువంటి బిడ్డలతో ఉద్యోగ అవకాశాలు పొంది అవసరమైతే హైదరాబాద్కో, ఇంకా అవసరమైతే అమెరికా దాకానో నా బిడ్డల్ని పంపించి వృద్ధిలోకి తెచ్చుకోవాలని కలలు కంటున్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ ఆశలను నెరవేర్చే స్థాయిలో మధిర పట్టణంలో కావలసినటువంటి విద్యా అవకాశాల్ని ఏర్పాటు చేయడానికి జూనియర్ కళాశాలకి ఇప్పటికే నేను నిధులు కేటాయించి కావలసిన బిల్డింగ్లు కట్టిస్తా ఉన్నా.
డిగ్రీ కళాశాలకు కావాల్సిన నిధులు కేటాయించి బిల్డింగులు కట్టిస్తా ఉన్నాను. చదువుకున్నటువంటి ప్రతి బిడ్డకి స్కిల్స్ ఉండాలి. పోటీ పరీక్షల్లో నిలబడి తట్టుకొని పోటీ పరీక్షల్లో ఉద్యోగాలు సంపాదించి ఎదగటం కోసం ఈ మధిర పట్టణంలోనే కోచింగ్ ఇవ్వటం కోసం doctor B R Ambedkar knowledge centre కూడా ఇక్కడే ఈ మధిర పట్టణంలో నేను శాంక్షన్ చేశాను. ఇక్కడ చదువుకున్నటువంటి బిడ్డలు స్కిల్స్ కోసం ఏ హైదరాబాద్కో లేకపోతే ఇంకొక దగ్గరకు వెళ్ళి రూపాయి రూపాయి పోగేసుకుని తల్లిదండ్రులు ఇస్తే ఆ రూపాయి తీసుకుపోయి హైదరాబాద్లో తిని తినక సరిపోక సరిపోక ఆగా గదిలోనో ఈ గదిలోనో ఉండి కష్టాలు పడాల్సినటువంటి అవసరం లేకుండానే రాష్ట్రంలోని అత్యున్నతమైనటువంటి అధ్యాపకులు ఇటువంటి కోచింగ్ సెంటర్ చెప్పేటువంటి వాళ్ళందరికీ కూడా హైదరాబాద్ నుంచే ఆన్లైన్లో ఇక్కడ మన అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లో కూర్చుంటే వాళ్ళందరూ అక్కడి నుంచి పాఠాలు చెప్తా ఉంటే మన విద్యార్థులు ఇక్కడే కూర్చొని విని పోటీ పరీక్షలు రాసే విధంగా టెక్నాలజీతో కూడినటువంటి అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ని ఇప్పటికే మధిర పట్టణంలో నేను శాంక్షన్ చేశాను కూడా.